బొడ్డులోని తామర పువ్వు నుంచి పుట్టించాను. నేను విష్ణువును అన్నాడు విష్ణువు. బ్రహ్మ గర్వంతో నీ గొప్పలు కట్టిపెట్టు, లేదా నాతో యుద్ధానికి రా. నేను స్వయంగా పుట్టాను, ప్రపంచాన్ని సృష్టించిన వాడిని అన్నాడు. అప్పుడు విష్ణువు ధ్యానించగా పరమేశ్వరుడు జ్వాలాలింగం రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య కనిపించాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో దీని మొదలు చివర మన ఇద్దరిలో ఎవరు కనుక్కుంటే వారు గొప్ప అన్నాడు. బ్రహ్మ అందుకు ఒప్పుకున్నాడు. కానీ ఆ ప్రయత్నంలో ఇద్దరూ ఓడిపోయి మళ్ళీ తమ స్థానానికి తిరిగి వచ్చి పరమేశ్వరుని ప్రార్థించారు. పరమేశ్వరుడు వారి ఎదుట కనిపించి, నువ్వు పంచభూతాలతో నిండిన ప్రపంచాన్ని సృష్టించడానికి ఈ విష్ణువు యొక్క బొడ్డులోని తామర పువ్వు నుంచి పుట్టించబడిన వాడివి. అందుచేత సృష్టి మొదలుపెట్టు అని బ్రహ్మతో అన్నాడు. బ్రహ్మ పరమేశ్వరుణ్ణి చూసి, నువ్వెవడివి? నాతో సమానంగా నీకు ఐదు తలలు ఎందుకున్నాయి? నేను సృష్టికర్తను కాబట్టి నాకు ఐదు తలలు ఉండటం సరైంది అన్నాడు. ఆ మాటలు విని పరమేశ్వరుడు రుద్రరూపం దాల్చి తన ఎడమ చేతి చిటికెన వేలి గోరును కత్తిలా ఉపయోగించి బ్రహ్మకు ఉన్న ఐదు తలల్లో ఒకటి నరికేశాడు. దాంతో బ్రహ్మగర్వం తగ్గి రక్షించమని పరమేశ్వరుని ప్రార్థించాడు. పరమేశ్వరుడు కోపం వదిలి శాంతంగా ఉండి, ఓ బ్రహ్మ, సృష్టించడానికి నువ్వు, నీ సృష్టిని కాపాడడానికి ఈ విష్ణువు పుట్టారు. నేను నాశనం చేసే శివుడని, రుద్రుడని, ఈశ్వరుడని పిలవబడతాను. జ్వాలాలింగాన్నే పార్థివలింగమని, శివలింగమని పూజించండి అని చెప్పి ఆ జ్వాలాలింగంలో కలిసిపోయాడు. తర్వాత బ్రహ్మ విష్ణువు నుంచి వేదం మొదలైనవి తెలుసుకొని తామర పువ్వు మీద కూర్చొని ఓంకారాన్ని జపిస్తూ ఉండగా నీటి మీద తేలుతూ ఒక గుడ్డు బ్రహ్మ వైపు వచ్చింది. బ్రహ్మ దాని వైపు ఆశ్చర్యంగా చూశాడు. అంతలో ఆ గుడ్డు నుంచి ఓం అనే శబ్దం బయటకు వచ్చింది. అది వచ్చిన దారిలోనే బ్రహ్మ ఆ గుడ్డులోకి ప్రవేశించాడు. అందులో చాలా చీకటిగా ఉంది. బ్రహ్మ అక్కడ తన శరీరాన్ని వదిలి నాలుగు తలలతో తిరిగి పుట్టాడు. బ్రహ్మ గుడ్డు నుంచి బయటికి వచ్చినప్పుడది రెండుగా పగిలి కింద భాగం భూమిగాను పై భాగం ఆకాశంగాను ఏర్పడి నీరు తగ్గిపోయింది. అది చూసి బ్రహ్మ చాలా సంతోషించి భూమి మీద అన్ని రకాల ప్రాణులను సృష్టించడం మొదలుపెట్టాడు. బ్రహ్మ సృష్టించిన మొదటి వాళ్ళు సనక సనందనాదులు. వాళ్లకు సృష్టి చేసే ఆసక్తి లేదు. పరమేశ్వరుని ధ్యానిస్తూ తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అది చూసి బ్రహ్మ గట్టిగా ఏడ్చాడు. ఆయన కన్నీరు భూమి మీద పడగా అందులో నుంచి గొప్ప వెలుగుతో శివుడు పుట్టాడు. అతను తెల్లగా ఉండి అన్ని దిక్కులను వెలిగిస్తూ ఉండటం చూసి బ్రహ్మ నువ్వెవరు అని అడిగాడు. నేను శివుడిని, రుద్రుడిని అన్నాడు శివుడు. అప్పుడు విష్ణువు కనిపించి.